స్తుతికి పాత్రుడు ఆశ్చర్యకరుడైన ప్రభువైన యేసు నామంలో అందరికీ శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పెరుగులో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాల్ని తెలుపుకుంటూ మరి క్రీస్తు యేసు యొక్క ఔన్నత్యాన్ని ధ్యానిస్తూ ఆయన చూచేవాడు ఇచ్చేవాడు, చూచేవాడు ఇచ్చేవాడు అనే భావాల్ని చెప్పుకోవాలని ఆశిస్తున్నానండి. అయితే మనం హెబ్రీ భాషలో నుండి తీయబడిన కొన్ని మాటల్లో ఎందుకు విశ్వాసి స్తుతించాలి అనే దానికి అర్థం దేవుడు మహోన్నతుడైనందుక స్తుతించాలి. ద్వితీయోపదేశకాండం 33:26 ఆయన పరిశుద్ధుడైనందుకు స్తుతించాలి. నిర్గమకాండం 15:11 ఆయన అత్యంత ఘనత పొందిన అర్హుడు కాబట్టి స్తుతించాలి. 2 సమూయేలు 7:22 నీతి గలవాడైనందుకు స్తుతించాలి. కీర్తన 71:19 ఆయన ఆశ్చర్యకార్యము చేయువాడు కీర్తనలో ఉంది. బలాఢ్యుడు 89:8 విశ్వాసత గలవాడు. ఆ తర్వాత ఆకాశ విశాలమును మహిమను కనపరచువాడు, అందరికి జీవము ఊపిరి సమస్తము దయచేయువాడు, స్వస్థపరచువాడు, రక్షించువాడు, మరి మనల్ని నడిపించేవాడు, మంచి కాపరి, మంచి కాపరి, మంచి ప్రధాన కాపరి అయిన వాడు. అందుకని మనం స్తుతించాలి. అయితే మనం క్రీస్తులో ఉండి పొందేటువంటి ఆశీర్వాదాలు ఎంతో గొప్పవండి. విశ్వాస జీవితంలో మనం పొందేటువంటి జయించువానికి ఎంత గొప్ప దీవెనలు ఇస్తున్నాడండి. జీవవృక్ష ఫలాలు భుజింపనిస్తాను, రెండో మరణం ఏ రకమైన హాని చేయదు. తర్వాత జయించేవానికి తెల్లరాతినిస్తాను, మరుగైన మన్నా ఇస్తాను, జయించేవాని జనముల మీద అధికారం ఇస్తాను, వేకువ చుక్కిస్తాను, తెల్లని వస్త్రం ఇస్తాను, జీవగంధంలో పేరు తుడుపు పెట్టను, ఆలయంలో స్తంభంగా ఉంచుతాను, మరి నూతన యెరూషలేములో పట్న కొత్త పేరు రాస్తాను, జయించేవానితో కలిసి భోజనం చేస్తాను, మరి జయించేవారు నాతో కూడా సింహాసనం కూర్చుండనిస్తాను. ఎంత గొప్ప అధికారులు మనకిచ్చారండి ప్రభు, ఎంత గొప్ప దేవుడు. మరట తీయని తిననిచ్చే తేనెటీగలు కూడా సమయం వస్తే కాటు వేయక మానవు. మనుషులు చెప్పే తీయని మాటలతో హనీతో పాటు హాని కూడా ఉంటుందటండి. నిజమే కదా. జాగ్రత్తగా వివేచనతో పాముల్లాగా వివేకంగా పావురాల్లో నిష్కల్మషంగా జీవించడం నేర్చుకోవాలి. యవనంలో సమయము శక్తి ఉంటాయి కానీ డబ్బు ఉండదు. మధ్య వయసులో డబ్బు శక్తి ఉంటాయి, సమయం ఉండదు. వృద్ధాప్యంలో సమయం డబ్బు ఉంటాయి కానీ శక్తి ఉండదు. నిజమే కదా. మరి మనసు గాయం చేశారని మనుషులను దూరం చేసుకోవడం సమస్యకు పరిష్కారం కాదు. ఎటువంటి పరిస్థితుల్లో మనతో కఠినంగా మాట్లాడి వస్తుందో మన అవగాహనతో అర్థం చేసుకుంటే చాలా సమస్యలు తీరిపోతాయి. గెలిచినప్పుడు గెలుపు స్వీకరించు, ఓడినప్పుడు పాఠాన్ని నేర్చుకో, కానీ నిలదొక్కునే బతకాలను నేర్చుకోవాలండి. ఓటం లేని వాడికి అనుభవం రాదు, అనుభవం లేని వాడికి జ్ఞానం రాదు. మనుషులు అహం తగ్గినప్పుడు ఆప్యాయత అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటి వారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేనే నాకేంటి అనుకుంటే చివరికి ఒంటరిగా మిగిలిపోతాం. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటేనే ఆనందంతో సంతృప్తిగా బతకగలం. చుట్టూ ఉన్న చీకటిని చూస్తూ కూర్చోకుండా చిరుదీపం వెలిగిస్తే ఆ కాంతి నలుగురికి దారి చూపుతుంది కదా.
మరి ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మనం వెలికి తీసి వారిని అభినందిస్తూ ముందుకు సాగిపోవడంలోనూ జీవితం ఆనందంగా ఉంటుందండి. కాకందట కోకిల అందట, నువ్వు నల్లగా లేకపోతే ఎంత చక్కని గొంతు కదా నీకు, కోకిలను పొగిడారట. సముద్రంతో అన్నారట, నువ్వు ఉప్పుగా లేకపోతే ఎంత బాగుండు అన్నారట. గులాబీతో అన్నారట, నీకు ముళ్ళు లేకపోతే ఎంత బాగుండు. అప్పుడు వాళ్ళు ముగ్గురు కలిసి అన్నారు, ఏమన్నారు తెలుసా? ఓ మనిషి, నీలో ఇలా లోపాలు వెతికే గుణం లేకపోతే నువ్వు ఎంత అద్భుతంగా ఉంటావు అని. నిజమే, మనిషి మాత్రమే విమర్శలకు తొందరపడతాడు. జీవించడానికి పోరాడేవారు కొందరు, పోరాడేందుకు జీవించేవారు కొందరు, జీవితంలో నటించేవారు కొందరు, నటిస్తూ జీవించేవారు కొందరు. జీవించినా, పోరాడినా, నటించినా ఈ జీవితం ఒక్క జీవితం ప్రభు మనకిచ్చిన గొప్ప దీవెన. దాన్ని సఫలత చేసుకుంటూ బ్రతకటమే మన జీవిత ధ్యేయం కావాలి. అటు విలువైన జీవితాన్ని ప్రభు మనకి ఇచ్చారు. ఆ ప్రభు మనకి ఇచ్చేవాడు, మనం చూసేవాడు. కొన్ని వాస్తవాలు నిజంగా చాలా గొప్ప సత్యాన్ని బైబిల్ వాక్యంలో మనం గమనించగలం. పని కలిగి ఉంటాం అందరూ, ప్రతి వ్యక్తి ప్రాముఖ్యత గలవాడే. యజమాని వాడుకును పాత్రగా ప్రతి ఒక్కరు ఉండాల్సిన అవసరత ఉంటుంది. మరి విలువలను బట్టి మరి మనము గౌరవించబడతాం. అందరూ నిలబడి వాక్యం చెప్పలేరు, అందరూ డ్రమ్స్ జాసు ప్లే చేయలేరు, అందరూ సావ్యంగా పాడలేరు, చాలామంది వినగలరు, అందరూ వినగలరు. పని కలిగి ఉన్నామా లేదా అది ముఖ్యం. ప్రభు స్వరాన్ని యెహోవా మరి సెలవిచ్చిన మాటను విని దాని నుండి నేర్చుకోవాలి. మన విషయాల్ని నెమరు వేసుకుని ధ్యానించాలి. ప్రతిదినం ప్రభు పాదాల వద్ద నేర్చుకోవాలి, అభ్యాసం చేయాలి. ప్రతి పని ప్రతి కష్టాన్ని గుర్తుంచుకొని మనం పిలిచినవాడు, ఎన్నుకున్నవాడు, ప్రేమించేవాడిని మనం గౌరవిస్తూ మనల్ని వెంబడించాలి. మన మార్గాల్ని ప్రేమిస్తున్నాడు, మనల్ని ప్రేమిస్తున్నాడు, గమనిస్తున్నాడు, చూస్తూ ఉన్నాడు. ఆ దేవుడు మనకు అటువంటి వారికి దేవుడు తోడై ఉంటాడు. ఇశ్రాయేలుకు వాగ్దానం చేసినట్టు నడిపించగలడు. మోషే ఐగుప్తు నుంచి పారిపోయాడు కదా, తిరిగి వెళ్తే చంపుతారన్నప్పుడు గొర్రెల కాపరి నేను అని నన్ను ఎంతో తగ్గించుకుని ప్రభు దగ్గర హంబుల్గా నేను చేయలేనంటాడు కదా. ఎంతగానో దేవుడు బుజ్జగించి మళ్ళీ నిలబెట్టుకుని ఎంత గొప్ప నాయకుడిగా చేసుకున్నాడు. మరి తను మరి ఫరోను ఎదుర్కోలేనన్నాడు, హెబ్రీయుడు అన్నాడు. ఎన్ని రకాలుగా మాట్లాడినా అర్హుడు కానన్న అర్హత గల గొప్ప వ్యక్తిగా ప్రభు తీర్చిదిద్దినట్టుగా మనల్ని కూడా తీర్చగలడు. నిశ్చయంగా మనకు ఆయన వాళ్ళతో తోడుగా ఉన్నట్టు మనకు తోడుగా ఉంటాడు. కర్ర ఇచ్చాడు, ఫరో దగ్గరికి వెళ్ళి అన్నాడు, పాము అవుతుంది, నువ్వు అన్నీ చేస్తే తోడుగుంటాను నేను. ఎంత ధైర్యం చెప్పాడంటే ఒక్కొక్కరికి ధైర్యం చెప్పే విధానం చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. ఆయన చూచుచున్న దేవుడు, ప్రతి ఒక్క పరిస్థితిని గమనించే దేవుడు. మరి హెబ్రీ 4:13 ప్రతి అంశం చూస్తాడు, ప్రతి సంఘటన గమనిస్తాడు. మరియు ఆయన దృష్టి కనబడని స్పష్టము ఏది కూడా కనబడకుండా అస్పష్టంగా ఉండేది ఏమీ లేదు. మరి లెక్క అప్పు చెప్పవలసి ఉన్నాం. ఆయన కన్నులకు సమస్తం మరుగై తేటగా ఉంది. మనం ఆయన చూడలేనిది ఏది లేదు, అన్నీ తేట కనిపిస్తున్నాయి, బాహ్యంగా అంతరంగా కనిపిస్తాయి. దేవుని దృష్టి నుంచి ఎంత దూరం పారిపోలేము. ఎంత దూరం వెళ్తే తిరిగి అంత దూరం రావాల్సిందే. మనం చూసడం మాత్రమే కాదు, ఆయన గమనిస్తూ ఉంటాడు.
మరి పసిపిల్లలు పుట్టగానే ఎంత గమనించుకుంటే నిద్రపోద్దా, ఆ పాలకి ఎప్పుడు లేస్తాడో చూస్తుంది. వాళ్ళు మరి 2 years boy అయితే ఎటు పరిగెత్తిపోతాడో గమనిస్తుంది. ఎంత జాగ్రత్తగా చూసుకుంటుంది చూసారా. మనం సృష్టించిన దేవుడు మనల్ని చూసుకోడా, మనల్ని గమనిస్తూనే ఉంటాడు. మరి ఆదికాండం 16:5లో సారా మరి హాగరు జీవితాలు మనం చూసినప్పుడు హాగరు తనే మరి ధైర్యంగా సొంత ప్రయత్నం చేసుకుని మరి భర్తకు భార్యగా ఇచ్చి గర్భవతి అయిన తర్వాత కోపం అసూయ పడిపోయి నీచంగా తను బాధ పెడితే తట్టుకోలేక అది అరణ్యం మీద పోతే మరి దేవుడు ప్రభు తను చూడలేదా, అది అన్యాయం అయిపోయిందని చూసి ఎంత దీవించాడండి. తన బిడ్డను దీవించాడు, తనకి ఆహారం దాహం ఇచ్చాడు. అప్పుడు చూస్తున్న దేవుడు అని అన్యురాలు ఎంత చక్కటి మాట చెప్పిందండి. ఆయన నిజంగా చూస్తున్న దేవుడే. ఈరోజు అంశం కూడా మనది చూసిన దేవుడు హాగరు పెట్టిన పేరే అది. ఎంత గొప్ప దీవెన మనం చూస్తున్నాం. అభాగ్యురాలుగా ఉన్నది దూత వచ్చి నీ సంతానం విస్తరింపజేస్తా అని అభయం ఇచ్చాడు. మరి ఆ 16:13లో ఆదికాండంలో చూచిన దేవుడు నీవే అంది. ఆయన మరి అభయం ఇచ్చి ఆదరించిన దేవుడు మన కూడా అలాగే చూచిన దేవుడు ఆదరిస్తాడు. ఆమె మరి కీర్తన 98లో మన దోషంలో మన దోషాలన్నీ ఆయన ఎదుట ఉంచి మరి రహస్య పాపాలు కనబడుతున్నాయని కూడా మనకి రాయబడి ఉంది. కీర్తన 14:2లో వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమోనని యెహోవా ఆకాశమున నరులను పరిశీలించుతున్నాడు. దేవుడు మనల్ని చూస్తున్నప్పుడు మనం ఎలా కనబడుతున్నామో, ఎలా కనబడాలో మనం ఆలోచించుకోవాలండి. ఆయన ముందు ఎలా కనబడాలో మనం ప్రవర్తనల ద్వారా ఆయన చూపించాలి. మరి ఆది కాండం 7:1లో యెహోవా ఈ తరం వారిలో నీవే నా ఎదుట యెహోవా అన్న మాట నీతి మంత్రివై ఉండుట చూచితిని గనుక నీవు నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. ఎంత చక్కని అభయవాక్యం నోవాతో చెప్పాడండి. నీవు నీతిమంతుడిగా కనబడినావు కాబట్టి చూశాను, కాబట్టి నీవు నీ ఇంటి వారు. మనకి ఒక్క వ్యక్తి నీతిమంతుడిగా ఉంటే ఇంటి వారంతా బాగుపడతారనే సంతోషం సత్యం మనం ఇక్కడ గమనించగలం. దేవుడు ఆకాశం నుండి చూస్తే నీతిమంతులుగా కనబడాలి. అబ్రహాం దేవుని నమ్మాడు, అది నీతిగా ఎంచబడ్డాడు. నీతిగా ఎంచబడటం గురించి కొంచెం ఆలోచిస్తే ద్వితీయోపదేశకాండం 6:25లో మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలు అనుసరించి మనం నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును. ఎప్పుడైనా నీతి కలిగేది మనం ఆయన అనుసరించాలి, ఆయన ఆజ్ఞలు పాటిస్తూ నడుచుకుంటే అప్పుడు మనకు నీతి కలుగుద్ది. అది అబ్రహాం అలా చేశాడు కాబట్టి నీతిగా ఎంచబడి నిజంగా చక్కని పేరు తెచ్చుకున్నాడు. రెండో రాజులు 21లో హిజ్కియాకు మరణకరమైన మరి వ్యాధిస్తున్నప్పుడు నీళ్లు చక్కబెట్టుకున్నాడు. అప్పుడు అంత భక్తి లేదు ఆయనకి. అప్పుడు చెప్పగానే గడగడలాడుకుంటూ యథార్థ హృదయంతో నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పి గోడ వైపు తిరిగి కన్నీరు విడుచుచూ పశ్చాత్తాపడ్డాడు. ఇదండి మనం చేయాల్సింది. కన్నీరు విడుచుచూ పశ్చాత్తాపడినప్పుడు ఆయన అనుకున్న నిర్ణయాన్ని మార్చుకుంటాడండి. అని ప్రార్థన అంగీకరించాను, నిన్ను బాగు చేస్తాను అని ఎంత చక్కటి జవాబిచ్చాడండి. హిజ్కియా మరి నీతిమంతుడిగా లేనప్పుడు పశ్చాత్తాప కన్నీటి ప్రార్థనతో ఆయన కన్నీరు చూచానన్నాడు. మనం చూచున్న దేవుడు అనే టాపిక్ చెప్పుకుంటున్నాం. మనం కన్నీళ్ళు విచ్చుట ఆయన్ని చూస్తాడు. కన్నీటికి ఎంతో విలువ ఉందండి. నిజముగా పశ్చాత్తాపంతో ఉన్నామా అడుగు మొరపెట్టాలి. తప్పు చేశాను ఒప్పుకునే వారిగా ఉండాలి. అలా దావీదు అలా ఒప్పుకోబట్టే కదండి మళ్ళీ హృదయానుసారుడు అయ్యాడు. ఎంతమంది పేతురు పశ్చాత్తాపడినప్పుడే కదండి తిరిగి అది ప్రధానంగా ఉండే శిష్యుడు అయ్యే గొప్ప కార్యాలు చేయగలిగాడు. దేవుడు మనం చూస్తూ ఉంటాడు. లూకా 21:1 కానుకల పెట్టి దగ్గర విధవరాలను చూశాడు. ఆయన ఎన్ని కాసులు వేసిందో, జీవితం అంతా ఎలా వేసిందో అది గమనించుకునేవాడు. మనం కూడా ఏ హృదయంతో వేస్తున్నాం, ఎంత వేస్తున్నాం, ఎలా వేస్తున్నాం, ఎటువంటి హృదయంతో ఉన్నాం అని చూస్తూ ఉంటాడు. మరి మన జీవితం అంతా, మన జీవితం కూడా మన సజీవ యాగంగా సమర్పించుకోమన్న అని చెప్తున్నారు. హృదయపూర్వకంగా సమర్పించుకోవాలి, మనస్ఫూర్తిగా ఆరాధించాలి. మరి నీ ధనము, నీ శ్రమ మనస్ఫూర్తిగా కాలము కూడా వెచ్చించాలి. ఇచ్చే అర్పణ కాదు, నీ ఏ హృదయంతో ఇస్తున్నావో కూడా దేవుని చూస్తాడు. కయీను హేబెలు యొక్క అర్పణ విషయంలో గమనించలేదా? నీ రహస్య పాపాలు చూస్తాడు. ఆయన చూసినప్పుడు నీతిమంతులకు కనబడుతున్నామా? అర్పణ విషయంలో మన హృదయం ఏ హృదయంతో ఉన్నాం? మరి యిర్మీయా 23:24 నాకు కనబడకుండా దాగి ఉండగలరా? నిత్యము చూచేవాడు. నీతిగా బ్రతుకుదాం, నీతి యొక్క శక్తిని ఆశ్రయిద్దాం. మరి సామెతలు 20:15-3 యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని చూస్తూ ఉంటాడు. దేవుని సంతోషపెట్టే వారిగా మనం జీవించాలి కదా. అవిశ్వాసం ద్వారా రానియకూడదు. ఎల్లవేళలా గమనించే దేవుడు. హాగరును చూసిన దేవుడు మనల్ని చూస్తాడు. కీర్తనలు 139:16 పిండమునై ఉండగా నీ కన్నులను చూసా అని దావీదు అన్నాడు. ఆది కాండం 16:13 చూచుచున్న దేవుడు అని హాగరు పేరు పెట్టిందని పదే పదే చెప్పుకోవచ్చు. కీర్తనలు 139:7 నీ ఆత్మ నుండి నేను ఎక్కడికి పోవుదను, దేవుని దృష్టి నుంచి దాటిపోలేము. చూచున్న దేవుని దృష్టిలో నీతిగా జీవిద్దాం. మన సమస్తం ఇచ్చే దేవుడు మనకున్నాడు. మనుషుల నైజము ఇష్టమైన వారికే ఇచ్చుకుంటాం. దేవుని నైజం మాత్రం ఇచ్చేవాడు. ఇప్పటి వరకు మనం చూసిన దేవుడిగా చూసాం. ఇప్పుడు రెండో భాగంగా దేవుడు ఇచ్చేవాడు, అందరికీ ఇచ్చేవాడు, ధారాళంగా ఇచ్చేవాడు, అందరి ప్రార్థనలు ఆలకించేవాడు, అడిగింది ఇచ్చేవాడు. అది గమనించుకుందాం. మరి ఒక విధంగా హాగరు అన్యురాలే. తర్వాత సేన పందుల్లోనికి పంపించండి నన్ను అడుక్కున్నాడు వాడు. వాడు ఎంత భయంకర స్థితిలో అడుక్కున్నా ఆ మాటని దేవుడు గౌరవించి అలాగే చేశాడు. కొన్నేళ్ళు ప్రార్థన ఆలకించాడు. ఇలాగ ఎన్ని ప్రార్థనలు ఆలకించాడో మన బైబిల్లో గమనించలేదా? దేవుడు మాట తప్పునవాడు, ఇచ్చేవాడు. ఏమిస్తాడు? మానవుడు ఇవ్వలేనిది ఇస్తాడు, హద్దులు అవధులు లేని రీతిగా ఇస్తాడు. మనం ఎప్పుడన్నా ఆయన ఇచ్చిన అన్ని గుర్తుపెట్టుకున్నామా? అసలు హవ్వ ఏమంది? కయీను పుట్టగానే దేవుడు నాకు నాకు నా బిడ్డను ఆయన దయ వల్ల నేను బిడ్డను పొందుకున్నానని స్తుతించిందండి. మనం మన బిడ్డలు పుట్టినప్పుడు ప్రభువా నీ దయ వల్ల ఈ బిడ్డ నాకు ఇచ్చావని హృదయపూర్తిగా స్తుతించామా? మనకి ఇచ్చినటువంటి విలువైన ఆ శరీరంలో ఉండే అవయవాలు నిజంగానండి, ఒక కన్ను పాడైపోతే ఆ కన్ను తిరిగి ఇంకో కన్ను పట్టాలంటే ఎంత ఖరీదవుతుంది? ఎవరైనా ఇస్తారా కన్ను? కిడ్నీ ఎవరైనా ఇస్తారా? ఎంత ఖరీదైందండి? హార్ట్ పోతే ఇంకో హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయాలన్నా నిజంగా ఒక్కొక్క అవయవం మన మరి కిడ్నీస్ కానీ మరి లివర్ కానీ ఒక్కొక్కటి ఆలోచిస్తే మన శరీర భాగాలు ఎంత సృష్టిలో ఎంత విలువైన అవయవాలను మనకి ఇచ్చి కాపాడుతున్నా, అది పోగొట్టుకున్నప్పుడే విలువ తెలుసుద్దండి. అంత గొప్ప దేవుడు మనకున్నప్పుడు దేవా మాకు అవయవాల్లో మాకు ఇచ్చిన విలువైన అవయవాలను బట్టి, శరీర సౌష్ఠాన్ని బట్టి నీకు స్తోత్రం, కుటుంబాన్ని బట్టి నీ స్తోత్రం, బిడ్డల్ని బట్టి స్తోత్రం. దాన్ని మనం దినదినము మనం స్తుతించడానికి ఎన్నో కారణాలు దొరుకుతాయండి. దేవుడు మనుషులు ఇవ్వలేనిది ఇచ్చే దేవుడు కదా. అన్లిమిటెడ్, పరిపూర్ణంగా హద్దులు లేని అవధులు లేని గిఫ్ట్స్ మనకి ఇస్తున్నాడు. నువ్వు కన్నులెత్తి, మరి అబ్రహాంకి ఏం చెప్పాడు? ఆదికాండం 13:14 నువ్వు కన్నులెత్తి తూర్పు పడమర ఉత్తర దక్షిణాన్ని చూడు, నువ్వు చూస్తున్నదంతా నీకు ఇస్తానన్నాడు. అబ్రహాం ఆశీర్వాదం ఇచ్చిన అనుభవం ఎంతో గొప్పది. ఆ కను దృష్టి ఎంత పరిమితి ఉంటుందో అంతవరకు చూశాడు. దానికి మించి చూడలేము కదా. మనకు ఎంత కావాలన్నా అంతకలే. ఆ మరీ ఆశపోతనంగా అడగటం కాదు, మనం ఎంతో లిమిటెడ్గానే అడిగాడు పాపం. అయినా సరే దేవుడు గొప్పగా ఇచ్చాడు. గొప్ప దేవుడు, సమస్తం ఇచ్చేవాడు. లోతు సొదొమ గొమొర్రాలను చూసి ఆకర్షితుడైపోయాడు. చూచుడు ద్వారా అవ్వ కూడా పాపంలో పడిపోయింది కదా. చూపు రమ్యంగా ఉందని అది ఆశీర్వాదం పోగొట్టుకుంది. మరి ఎన్నోసార్లు మనం కూడా కంగారు పడుతున్నాం, ఆశీర్వాదాన్ని త్వరగా పొందుకోవాలని తొందరపడుతున్నాం. మరి పాపం రమ్యంగానే ఉంటుంది. చూపు మనిషి హృదయంలో ఆలోచనలు మార్చివేసి దేవునికి దూరం చేస్తుందని జాగ్రత్త పడాలి. దావీదు చూపు వల్లే కదా పతనమయ్యాడు, పాపంలో పడిపోయాడు. లోతు దేవుని ప్రేమను పొందినవాడే, కానీ వెనుకకు తిరిగి భార్య కూడా చూడొద్దని వాళ్ళందరికీ చెప్తే పాపం లోతు లోపడ్డాడు. కానీ భార్య మాత్రం ఇంకా ఆశతో వెనక్కి తిరిగి ఉపస్తంభం అయిపోలేదా? అందరితో కూడిన ఆటపాటలు చూడకుండా మన బిడ్డల్ని మనం ఆపుతున్నామా? ఏ రకంగా మనం జీవిస్తున్నామో ఒకసారి గుర్తుపెట్టుకోవడం కూడా అవసరం. దేవుడు చూడమన్నప్పుడే చూసిన అబ్రహాముకు పరలోకంలో దీవెనలు, ఇహలోకంలో దీవెనలు కూడా ఇచ్చాడు. మార్కు సువార్త 10:30 పరలోకం భూకు సంబంధమైన దీవెనలు మనకి ఇచ్చే దేవుడు. కాలేబు కూడా తను ఎంత 40 ఏళ్ళప్పుడు ఎంత ఆరోగ్యం ఉందో 80 ఏళ్ళప్పుడు అంతే ఉంది నాకు. I can do things through Christ who strengthens me అని మరి ఫిలిప్పీ పత్రికలో చెప్పబడే రీతిగా మరి దేవుడి సమస్తము నేను ఆయన శక్తితో చేయగలను అనే నినాదం ప్రతి క్రైస్తవునికి ఉండాలండి. I can do all things, ఏదన్నా చేయగలను ఆయన ప్రభు శక్తితో అనే ధైర్యం మనం పొందుకుంటానికి ఆయన సన్నిధిలో కనిపెట్టుతున్నప్పుడు, ఆయన వాక్యముతో నింపబడినప్పుడు ప్రభు మనకు అనుకూలతనిస్తాడు, మరి మనల్ని అవైలబిలిటీ ఇస్తాడు, అందుబాటులో ఉంచుతాడు, మనల్ని గొప్ప కార్యాలు తలపెట్టే విధంగా మరి అందరి ముందు గౌరవించే రీతిగా మనల్ని కాపాడుకుంటాడు. ప్రభు సేవకు అవకాశాలు ఇస్తాడు. మనం వాక్యముతో నింపబడాలి. అయితే కాలేబు ఆ రకంగా ధైర్యంగా ఉన్నాడు. నాకు ఇది కావాలని అడిగాడు, పొందుకున్నాడు. హెబ్రోను పొందుకున్నాడు. అక్కడ అతని ఎత్తైన కొండ స్థలం కూడా అడిగాడు. అడుగుపెట్టే స్థలం నీకు ఇస్తా అన్నాడు. యెహోషువ కూడా 1:3లో, తర్వాత కీర్తనలు 2:8లో నన్ను అడుగము జనములు నీకు స్వాస్యంగా. మనం అనర్హులుగా ఉండి మరి పాపంలో ఉంటూ అడిగితే ప్రభు మనం పొందలేము. యథార్థమైన హృదయంతో, పవిత్రమైన హృదయంతో, పశ్చాత్తాప హృదయంతో, కన్నీటితో మనల్ని సరిచేసుకుని మన దేవా నన్ను కనికరించని అడుక్కుంటే ప్రభు మనకు తప్పకుండా ఇస్తాడు. కాబట్టి అట్టి తగ్గింపు, అటువంటి పవిత్రత కోసం మనం ప్రయాసపడదాం. విలియం కేరీ కూడానండి భారతదేశ పటం తన రూమ్లో పెట్టుకుని, ఇదంతా చిన్న చెప్పుల కొట్టులో పెట్టుకుని వాళ్ళ నాన్న ఇచ్చిన గదిలో పనిచేసుకుంటూ ఎంత ఆశ కలిగి ఉన్నాడు. అక్కడ అందరి విగ్రహారాధన ఉందని చదివాడు. అదే వాళ్ళందరికీ విగ్రహారాధన నుంచి తప్పించాలి, పరిశుద్ధ గ్రంథాన్ని ఇవ్వాలని తపనతో ప్రార్థించాడు. అర్హుడు కాదు, పేదవాడు అయినా సరే తన ఆశయం గొప్పది. ప్రభు ఎంత చక్కగా ఆశ నెరవేర్చి ఎంత గొప్ప ప్రార్థనా వీరుడిగా మరి మన దేశంలో ఎంత సేవ చేశారండి. చెప్పులు కుట్టేవాడిని ఎగతాళి చేశారు. చెప్పులు కుట్టేవాడిని కాదు నేను, చెప్పులు బాగు చేసేవాడిని. అబ్రహాం లింకన్ కూడా ఎంతో అవమానపరిచారు. మీ చెప్పులు కూడా ఇవ్వండి, నేను బాగు చేస్తాను అన్నాడట అందరు మీటింగ్లో అవమానపరిస్తే. ఎంత గొప్ప తగ్గింపండి. అక్కడ కలకత్తాలో అడుగుపెట్టి ప్రాంతీయ భాషలో ఎన్ని భాషలు నేర్చుకుని ఎంత గొప్ప సంస్కరణ చేస్తూ బైబిల్ తర్జుమా చేసే అనుభవం మనకు తెలుసు. తోమా కూడా మరి బూదిగంధంలో వరకు సాక్షులే ఉండడని చెప్పిన మాటను పాటిస్తూ మరి భారతదేశం వచ్చి సౌత్ ఇండియా, కేరళలో ఇక్కడ మన దేశంలో అరవ దేశాల్లో కూడా సేవ చేస్తూ మరి అక్కడ మద్రాసులో తను మరణించిన శిథిలాలు కూడా అక్కడ ఉన్నాయి. తర్వాత ప్రభు మనకి మూడవదిగా అడిగింది ఇస్తాడు. దావీదు అడిగాడు, మరి ఎక్కలేని కొండ నన్ను ఎక్కించమన్నాడు. ఉన్నతమైన స్థానమే ఇచ్చాడు. అతిశయంగా తిరుగులేని రాజుగా ఉన్నాడండి. న్యాయాధిపతులు 16:8లో సంసోను కూడా ఎంత దీనంగా చివరిలో నిజంగానండి అంత మంచి రాజు దావీదు కొడుకును పిలిచి చివరి రోజుల్లో దేవుడు నన్ను ఎంతగా గొర్రెల దొడ్లో తీసుకొచ్చాడని ఎన్ని విలువైన మాటలు చెప్పాడు. ఇలా ఉండు అలా ఉండని ఎంతో చక్కగా ప్రేమగా మరి మరి భార్య అడగగానే మరి రాజ్యం ఇచ్చాడు. ఇంత చేస్తే కూడా వాడు అన్య దేవతలతోటి భ్రష్టుడైపోయి మరి విశ్వాస వీరుల జాబితాలో మరి సమూయేలు పేరు లేదండి. ఎంత భయంకర అనుభవం. మనం ఇంత సేవలు చేసుకుంటూ ఇంత దాతృత్వం చేస్తూ ప్రసంగాలు చేస్తూ ఎంత చేసినా మనం పరలోక రాజ్యంలో మరి జీవ గ్రంథంలో పేరు లేకపోతే ఎంత దయనీయమైన స్థితి ఉంటుందో సంసోను జ్ఞాపకం చేసుకుంటే సంసోనును అంత భ్రష్టుడైన చివరిలో ఉండే పశ్చాత్తాపం బట్టి, దీనంగా అడిగిన దాన్ని బట్టి తను అడిగింది ఇచ్చాడు. తను శత్రువులను చంపమన్నప్పుడు చంపి తను సంతోషపెట్టినందుకు విశ్వాస వీరుల జాబితాలో సంసోను ఉన్నాడు, మరి సొలొమోను లేడు. ఆ రెండు వీళ్ళిద్దరి యొక్క జీవితాల్ని ఒక్కసారి మనం గుర్తుపెట్టుకుని మనం జీవ గ్రంథంలో ఉండేటువంటి పేరు ఉండేటట్టుగా మన జీవితాన్ని సరిచేసుకొని చూస్తూ దేవుని యేసు వైపు చూచుచూ మన పందెపు రంగంలో ఓర్పుగా పరిగెత్తుతూ మన విశ్వాస నడక దాన్ని మరి మన హానోకు వలె నడుస్తూ ప్రభువులో జీవిస్తూ సంసారం చేస్తూ జీవించిన రీతిగా మన కుటుంబ జీవితంతో పాటుగా మన బిడ్డలను సరిచేసుకుంటూ సమాజంలో గౌరవనీయంగా బ్రతుకుతూ మనం పరిశుద్ధపరచుకుంటూ నిత్యత్వంలో సాగిపోవడానికి మన అడగక ముందే ఇచ్చే దేవుడు మనకున్నాడు కాబట్టి అడగక ముందే ఇచ్చే దేవుడు మనకున్నాడండి. ఎంతో దేవుడు ఆత్మ దుస్థితిని చూసి బాధపడే స్థితి రానియకుండా మనల్ని మనం లేవనెత్తుకుందాం. నలుగురు ముందు అవమానపడకుండా మంచి విశ్వాసిగా మరి యేసుక్రీస్తుని మంచి శిష్యులముగా విశ్వాసముతో సాగెదము. మనమందరమును ఆయన సేవకై ఏకమై సదా చేసేదము. మన యేసు ప్రభువు శీఘ్రముగా వచ్చును, అతి వేగముగా సేవ చేతుము. ఎంత చక్కటి పాటలండి. హిందూ దేశపు వీధులలో నాథా నిన్నే చాటెదను. చాటుతున్నామా మనం? మనం మన ఇంట్లో చాటుతున్నామా? మన సమాజంలో చాటుతున్నామా? మన ఆత్మీయస్థితి ఎలా ఉంది? ఆయన మనం చూస్తున్నాడు, మనకి ఇచ్చే దేవుడు. ఆయన మనం గుర్తుపెట్టుకుని మన అనుభవ జీవితంలో మరి క్రీస్తును ముందుగా పెట్టుకుని మంచి విశ్వాసులుగా క్రీస్తు అనుచరులుగా సాగిపోదాం. అట్టి కృప మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.